ప్రభుత్వం దిగి రాకపోతే ఏడవ తేదీ నుండి RTC సమ్మె సైరన్ మోగిస్తామన్న TGSRTC రాష్ట్ర జేఏసీ నాయకులు. ఆర్టీసీ యాజమాన్య మొండి వైఖరికి వ్యతిరేకంగా ఆర్టీసీని రాష్ట్ర ప్రభుత్వంలో కలపాలని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ప్రభుత్వం స్పందించలేదని, తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని సమ్మె నోటీసు ఇచ్చినా కూడా ఇంకా ప్రభుత్వం స్పందించనందున ఈ నెల ఏడవ తేదీ నుండి జరగబోయే ఆర్టీసీ సమ్మె సన్నాహక సమావేశం సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర JAC chairman Eduru Venkanna, co chairman Maram Reddy, Thomas Reddy, Hanumanth Mudiraj, Palle Krishnamurthy మరియు జేఏసీ నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏంటన్నా మాకు ఇవ్వవా? ఎస్, ఎందుకు ఇవ్వమంటే నేను చెప్తా ఇప్పటికి రాసుకోండి. ఇది కూడా మీరు జర్నలిస్ట్లా జర్నలిస్ట్లా కదా. ఇవాళ మేము నలభై వేల మంది కార్మికులు ఉన్నాం. జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పోవడానికి మేము డిసైడ్ చేయడం జరిగింది. ఆ సమ్మెలో పాల్గొనడానికి కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడానికి ఈరోజు మరి సంగారెడ్డి డిపోకు వచ్చి సంగారెడ్డి ఈ యొక్క హాలులో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో మేము ప్రధానంగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాయి, ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు, అది విలీనం చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రెండు వేతన సవరణ మాకు బాకీ ఉంది. ఆ రెండు వేతన సవరణలో కనీసం రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ ముప్పై శాతం తగ్గకుండా ఆ వేతన సవరణ చేయాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను తేవడం వలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నాయి. డిపో డిపోలు మొత్తం ప్రైవేట్ సంస్థలకు దానం చేస్తున్నారు కాబట్టి ఆ డిపోలను ఒప్పజెప్పేటువంటి చర్యలు విడనాడి ఆ ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆర్టీసీ సంస్థలకు అందియాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా పదహారు వేల మంది ఈ ఆర్టీసీలో పదవారు పదవి విరమణ పొందారు గత పది సంవత్సరాల కాలంలో. వారి ఖాళీలను భర్తీ చేసి కార్మికులపై మోపిన అధిక పరిభారాలను తగ్గించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా యూనియన్ల పైన ఆంక్షలు విధించడం జరిగింది. యూనియన్ల మీద ఆంక్షలు ఎత్తివేసి గుర్తింపు సంఘం కార్మిక సంఘాలతో ఎన్నికలు మరి చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులు ఎదుర్కొన్నటువంటి ఇరవై మూడు డిమాండ్లు పెట్టాం. ఆ ఇరవై మూడు డిమాండ్లలో చర్చలకు పిలిచేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం. లేని ఎడల మే ఏడో తారీఖు నుంచి సమ్మె యథావిధిగా జరుగుతుంది. దాంట్లో భాగంగా రేపు ఐదో తారీఖు నాడు కార్మిక కవాత్ అనే కార్యక్రమం పెట్టాం. ఆర్టీసీ కళ్యాణ మండపం నుండి ఏది బస్ భవన్ వరకు మరి వేలాది మంది వందలాది మంది కార్మికుల చేత కార్మిక కవాత్ కార్యక్రమం పెట్టాం. దాన్ని కూడా కార్మిక వర్గం అంతా విజయవంతం చేసి ఈ ప్రభుత్వానికి యాజమాన్యానికి చర్చలకు పిలిచే విధంగా మీరంతా ఉధృతంగా మీరు రావ వచ్చి కదిలొచ్చి దాన్ని విజయవంతం చేయాలని కూడా మేము కోరుతున్నాం.
సమ్మె చేయడానికి జేఏసీ నిర్ణయించడం జరిగింది.
అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏడవ తేదీ నుంచి సమ్మె జరిగితే మరి ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సమ్మె ఉద్దేశం ముఖ్యంగా మీ యొక్క దృష్టికి తీసుకొస్తే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మేము మాకు విశ్వాసం ఉంది, మీరు తప్పకుండా మా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని. ఎందుకంటే మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెట్టిండ్రు, ట్వంటీ ట్వంటీ త్రీలో మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కాబట్టి మేము ఆశించినటువంటి ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మరి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు ముఖ్యమంత్రిగా టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే మా యొక్క యూనియన్లను అప్పుడు కేసీఆర్ నియంత పాలన చేసి యూనియన్లను నిర్వీర్యం చేయడం జరిగింది. మీరు కూడా చాలాసార్లు మీకు యూనియన్లను ఇస్తాం, ఎందుకంటే ఇది నిరంకుశ ప్రభుత్వము, ఇటువంటి ప్రభుత్వం పోయినాక మేము వస్తే ఇస్తామని మీరు చెప్పారు. అదేవిధంగా ఎంటీడబ్ల్యూ యాక్ట్ ఆర్టీసీలో లేదు, రోజుకు పదహారు గంటల వరకు డ్యూటీ చేసే పరిస్థితులు ఉన్నాయి. చనిపోయిన ఉద్యోగుల పిల్లలకి ఏదైతే ఉద్యోగాలు ఇచ్చారో దాదాపు వెయ్యి మందికి మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించారు, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరి కన్సాలిడేటెడ్ పే కింద కాంట్రాక్ట్ బేసిక్ కాకుండా రెగ్యులర్గా వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే కొన్ని
మేము వైస్ చైర్మన్ ఆర్టీసీలో జేఏసీ వైస్ చైర్మన్. ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యలు, యాజమాన్యం పెట్టినటువంటి ఇబ్బందులు, కష్టాలు, పనిభారము, ఈ విపరీతమైన పని గంటలు, ప్రమోషన్ లేకపోవడము, అట్లాగే రిక్రూట్మెంట్ లేకపోవడము, ఇవాళ సంక్షేమ పథకాల డబ్బులన్నీ సిసిఎస్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఎస్బిటి, ఎస్ఆర్బిఎస్ డబ్బులన్నీ కూడా దాదాపు ఏడు వందల ఏడు వందల కోట్లకు పైగా ఇవాళ ఆర్టీసీ యాజమాన్యం వాడుకొని కార్మికులు ఇవ్వకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అట్లాగే పిఆర్సీ లేకపోవడం, బకాయిలు లేకపోవడం, ఇవాళ రెండు వేల పదిహేడు పిఆర్సీని రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వకపోవడం, రిటైర్డ్ అయిన వాళ్ళ డబ్బులు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్ ఉండడం, అట్లాగే కోట్లాది రూపాయలు ఇంకా రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వాలి, ఆఫీసర్లకు ఇవ్వాలి, సూపర్వైజర్లకు ఇవ్వాలి, ఆర్టీసీ ఉద్యోగులకు ఇవ్వాలి. ఇవే కాకుండా ఈ రోజు రిటైర్డ్ అవుతున్న వాళ్ళకు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా యాజమాన్యం కేవలంగా సజ్జనార్ గారు వచ్చిన తర్వాత ఇష్టారాజ్యంగా చేసి యూనియన్లు లేవు అనే నెపంతో ప్రభుత్వాలను కూడా తప్పు పట్టించి ఇవాళ కార్మికులను నిర్బంధంలో వేయించడం వల్ల మరణాల సంఖ్య పెరిగింది, హఠాన్మరణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మేమంతా కూడా ఏడు సంఘాలు ఒకటై ఇవాళ విశాల ఐక్యత కోసం ట్రై చేసి ఏడు సంఘాలు సమ్మె నోటీస్ ఇచ్చినాం. సమ్మె నోటీస్ ఇచ్చిన సంఘాలే ఇవాళ ఇక్కడ ఉన్నాయి. ఒకటి రెండు సంఘాలు సమ్మె నోటీస్ ఇవ్వకుండా కార్మికుల్లో తాత్సారం చేస్తా ఉన్నాయి, ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తా ఉంది. అటువంటి వాళ్ళ కార్మికులు తగిన